ఒకటి కోడి కత్తి మనందరం చూసాం కోడిది కట్టితో ఒక ఘటన జరిగింది దాని తర్వాత బాబాయ్ సమం బయటకు వచ్చింది ఇది ఇప్పుడు గులక రైతు ఇది స్పెషల్ రైతు స్పెషల్ రైట్ నిజంగా చెప్తున్నారు అలాంటి రాజులతో మనం రోడ్ వేస్తే అద్భుతంగా ఉంటుంది బాబు ఏంటో కనుక్కోవాలి ముఖ్యమంత్రి గారికి తగిలింది ఓకే ఎవరో వేస్తారో కొనం ఆయనకి తగిలి వెళ్ళి వెల్లంపల్లి గారికి ఈ కన్ను తగిలిందండి దాని తర్వాత వెళ్ళి మళ్ళీ ఇటీకంలో జరిగిందా మళ్ళీ ఇంకొక ఇద్దరు దగ్గర కింద పడిందేం చెప్తాం కాదు మొదటి రోజు వెల్లంపల్లి గారు ఇటు కట్టుకట్టు మర్చిపోయి రెండో రోజు ఇటు ఏం రామా మళ్ళీ బస్ యాత్ర జరిగే వరకేమో ఏదో కట్టాడు పెద్ద ఆ ప్యాచ్ కూడా ముందల రోజు చిన్నది పాదయాత్ర రోజు పెరిగేలా పెద్దగా అయిపోయింది ఓకే అయిపోయింది నిన్నేదో ప్రెస్ మీట్ పెట్టాడు రాక రాక ప్రెస్ మీట్ పెట్టాడు కనీసం ఒక చిన్న గాయలేదు మొత్తం పోయింది మ్యాజిక్ అసలు గొలకరాయ ఎంత పవర్ఫుల్ తగిలింది రక్తం గారింది మరి గాయం పట్టుకోలేదు మొత్తం పోయింది స్పెషల్ గులకరాయ్ క్రికెట్ బాల్ లాగా ఇక్కడ తగిలి పక్కనోడు తగిలి అంత పది మంది నిన్న తగిలింద నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి భాస్కర్ అవార్డులు ఇవ్వాలి దాన్ని ఆస్కర్ కదా భాస్కర్ అవార్డు ఇస్తే అద్భుతమైన నటుడి కింద ఆయనకి అవార్డు ఇవ్వచ్చు వాస్తవం ఈయనకి చెప్పాలి పోయే రాజమౌళి గారు చెప్పాలి మంచి అక్ష రాజమౌళి గారికి ఫోన్ చేస్తాను గురుగారు వీళ్ళందరితో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టండి గ్యారెంటీగా ఆస్కర్ వచ్చేస్తున్నాను చెప్తాను అంత అద్భుతంగా నటిస్తున్నారు అమ్మ ఒక సామెత ఉంది అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదని ఈ రోజు మళ్ళీ వాళ్ళు దుష్ప్రచారం చేశానికి వస్తున్నారు దయచేసి ఆ దుష్ప్రచారం నమ్మద్దని ఈ సభాముఖం కోరుతున్నారు